మేము పొత్తు ధర్మాన్ని పాటిస్తూ జనసేన పార్టీకి సీటు రానప్పటికీ కూడా మా జనసేన పార్టీ అందరికంటే ఎక్కువగా త్యాగాలు చేసి ఈరోజు ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ సీట్లు తీసుకుని మిగతావన్నీ కూడా బీజేపీ, తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవాలి అని నినాదాన్ని ఈ సభ ద్వారా మేమందరం తెలియపరిచే విధంగా మేమందరం కూడా ఈ కూటమిని ఇక్కడ సభని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మేమేం కోరుకుంటున్నామంటే దెందులూరు నియోజకవర్గంలో మేమందరం కూడా పొత్తు ధర్మాన్ని బాగా పాటిస్తున్నాము. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా పొత్తు ధర్మాన్ని పాటించాలని చెప్పి, పాటించకపోతే వైసీపీ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది సీలి పొత్తు పొత్తుకి నష్టం కలిగే విధంగా ఉందని చెప్పి మీ అందరికీ కూడా హెచ్చరిక చేస్తున్నాము. మాది ఒకటే నినాదం, ఎన్డీఏ కూటమి గెలవాలి, అదేవిధంగా పొత్తు ధర్మంలో ప్రతి ఒక్కరు కూడా గెలవాలని చెప్పి తెలియపరుచుకుంటూ దెందులూరు నియోజకవర్గంలో సీటు వచ్చిన సీటు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా పొత్తు ధర్మాన్ని పాటించాలని చెప్పి, జనసేన పార్టీకి ఎటువంటి నష్టం కలగకుండా జనసేన పార్టీని నిర్వీర్యం చేయాలని చేయాలనేటటువంటి ఉద్దేశాన్ని పక్కన పెట్టి జనసేన పార్టీ ఎదుగుదలను కూడా వాళ్ళు ఆకాంక్షించి పనిచేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియపరచుకోవడం జరుగుతుంది. ఇదే ఈ సభ ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీని కాపాడుకోవాలి, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా క్యాడర్ అందరికీ కూడా ఒకే తాటి మీదకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా చేయడం జరిగింది. పక్క పార్టీలకి నేను దెందులూరు నియోజకవర్గం నుంచి హెచ్చరిక తెలియజేస్తున్నాను, జనసేన పార్టీని ఎదురు
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.